కార్తీక పురాణము పదహారవ అధ్యాయము. స్తంభదీప ప్రశంస. వశిష్ఠుడు చెప్పుచున్నాడు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసమునందు స్నాన దాన వ్రతాదులను చేయుట వలన సాలగ్రామ దానం చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమునందు తమకు శక్తి ఉన్న దానము చేయునో అట్టి వారు రౌరవాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టును. ఆ విధంగానే నెల రోజుల్లో ఏ ఒక్కరోజు విధువ విడవకుండా తులసి కోట వద్ద కానీ భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధి యందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలదానము చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరుగుదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉండుదురు. ఈ మాసమునందు ధ్వజస్తంభమునందు ఆకాశ దీపము ఉంచిన వారు వైకుంఠమునకు సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపము గాని స్తంభ దీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితం ఆనందదాయకమగును. ఆకాశ దీపం పెట్టువారు సాలిధాన్యం గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపముంచవలెను. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారును లేక దీపం పెట్టువారిని పరిహాసమాడువారును ముందు జన్మ చుంచు జన్మం ఎత్తుదురు. ఇందుకొక కథ కలదు, చెప్పెదను వినుము. దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడు పేరొందిన మతంగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం ముందు చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములను వెలిగించి కడు భక్తితో శ్రీవారిని శ్రీహరిని పూజించి వెళ్ళుచుండెడివారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసమునందు హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయంకి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపములు పెట్టుట వలన పెట్టుదము. కావున మనమందరము అడవికి వెళ్ళి పొడుగాటి స్తంభము తోడుకొని వత్తుము రెండు అని పలుకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువుగా లేని ఒక చెట్టును మొదలంట నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యమును ఉంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అంచున ఒక అందు ఒత్తి వేసి దీపము వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనం చేయుచుండగా పెళపెళమని శబ్దం వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలైనది. దీపం ఆరిపోయి చెల్లాచెదురై పడి ఉండెను. ఆ దృశ్యమును చూసిన వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతన్ని చూసి, ఓయి, నీవెవరవు? నీవీ స్తంభం నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతం ఏమని ప్రశ్నించిరి. అంత ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడు, ఒక జమీందారుడును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండుటచే మదాంధుడనై న్యాయాన్యాయములు విచక్షణలు లేక ప్రవర్తించితిని. దుర్బుద్ధులు అలవాటు అవటచే వేదములు చదువక, శ్రీహరిని పూజింపక, ధనదార్ దాన ధర్మాలు చెయ్యక మెలగితిని. నేను నా పరివారములతో కూర్చుండి ఉన్న సమయంలో విప్రుడెవడైనా వచ్చి నన్ను ఆశ్రయించి నన్ను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండెడి వాడిని. నేను ఉన్నతాసనములపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూచిచుండెడివాడను. అందరూ నా చేష్టలకు భయపడి వారే కాని నన్నెవరూ మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకుండా పోయినది. దాన ధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడమై హద్దు లేకపోయి పాపి అయి అవసాన దశలో చనిపోయి ఘోర నరకములను అనుభవించి లక్షల జన్మలందు కుక్కవై, పది జన్మలు కాకినై, ఐదు జన్మలు ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యము నుండి కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగా ఉన్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞాని నైతిని. నా కర్మలన్నీయు మీకు తెలియజేసి తిని. నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమితాశ్చర్యం పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియునుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణ సఖ్యంబు కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి. వీటినన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపం ఉంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినది అని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడి మాట ఆలకించి, ముని పుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా గలదా? ఈ జగంబున నెల్లరులకు నెటుల కర్మబంధము కలుగును? అది నశించుట ఎట్లు? నా ఈ వంశము సంశయమును బాపుడని ప్రార్థించెను. అక్కడున్న మునీశ్వరులందరూ తమరిలో ఒకడగు అంగీరస మునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు గాన వివరించుడని కోరిరి. అంత అంగీకరి అంగీస అంత అంగీరసుడు ఇట్లు చెప్పుచున్నాడు. షోడశ అధ్యాయము పదిహే పదహారవ రోజు పారాయణ సంపూర్ణము.